డబ్బు గురించి కంగారు కానీ అది ఒక ఒక వ్యామోహం కానీ లేకపోతే ఒక గ్రీడ్ కానీ లేదు అది హీస్ కన్సిస్టెంట్లీ హ్యాపీ సో ఇస్ మై మామ్ ఓకే మై మదర్ ఈజ్ అ బెటర్ ప్లానర్ ఉన్న దాంట్లో షీఈ్ బెటర్ ప్లానర్ దెన్ మై ఫాదర్ ఐ గెస్ బట్ ఫాదర్ ఈజ్ వెరీ హ్యాపీ గో లక్కీ టైప్ అనమాట పని చేసుకో పని అంటే చాలా ఇష్టం అది నాకు మా నా తమ్ముడికి కూడా అబ్బేసింది వర్క్ బీయింగ్ వర్క్అల్ టైప్లో ఎవరైనా మనకి ఒక పని ఇస్తున్నారు దానికి ఇంత డబ్బు ఇస్తున్నారు అంటే వాళ్ళు దే దే ట్రస్ట్ యూ ఇట్ కదా సో ఆ వాల్యూ చాలా ఎక్కువ అనమాట నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది ఎందుకు అవసరం వాళ్ళతో జస్ట్ బికాస్ ఆఫ్ దట్ థాట్ విచ్ ఇస్ అ గుడ్ థింగ్ యాక్చువల్లీ బట్ హీ రియలీ వర్క్ త్రీ త్రీ జాబ్స్ అండ్ దెన్ హీ రేస్ డస్ పాపం ఆయన మూడు మూడు జాగ్రత్తలు పొద్దున్న ఒక రెండు గంటలు మళ్ళీ జాబ్ జాబ్ అయిన తర్వాత మళ్ళీ సాయంత్రం ఒక రెండు గంటలు అలాగా పిఏ లాగా లేకపోతే పిఎస్ లాగా బాగా బాగానే బట్ ఈ అంతకష్టంలో కూడా మళ్ళీ మీరు సాయంత్రం ఒక పది గంటలకి ఆయన నవ్వు మా ఇంటి కార్నర్లో ఫ్రెండ్స్ అక్కడ కూర్చుని ఉంటారు కదా నవ్వు వినపడతా ఉంటుంది డన్ ఇట్ ఇన్ స్టైల్ సో అమ్మ ఏ వంటలు గుర్తున్నాయి మీకు చిన్నప్పటివి ఆ కరెక్ట్ బ్యూటిఫుల్ క్వశ్చన్ అమ్మ ఎగ్ ఎగ్ బుర్జీ ఎగ్ బుర్జీ కాదు గుడ్డుని బాగా కొట్టేసి ఉడకబెట్టి ఓకే దాన్ని మసాలా కట్ చేసి ముక్క ముక్కలు కూర అంటాం బేసిక్లీ చాలా ఈజీగా చెప్పుకోవాలి ఆమ్లెట్ కూడా కాదు ఆమ్లెట్ కూడా కాదు ఆమ్లెట్ పోచ్చే పోచ్చే అప్పుడు మనం ఒక జున్ను ఎలా ఉడకబడతాం అలాగే ఇది కూడా బాగా ఉడకబెట్టి టిపికల్ రాజుల వంట ఇది పన్నీర్ టైప్ అవునా అది నాకు స్పెసిఫిక్ గా అంటే ఈ మధ్య కాలంలో నేను తెలుసుకున్నా అబ్బో బల్లే ఉంటది అంటే లిటరలీ దాన్ని పన్నీర్ లా అనిపిస్తది కానీ ఇట్ ఇస్ లైక్ బట్ దెన్ దాన్ని బాగా మ్యారినేట్ చేసి ఆ టైప్ లో అది మై ఫేవరెట్ ఐ మీన్ అమ్మ వంటలో ఫస్ట్ టాప్ కొట్టేది సో ఎప్పుడైనా డిఫాల్ట్ డిఫాల్ట్ అనమాట అక్కడ నుంచి మీరు చదువు కొనసాగించి మీరే మామూలు అలా ట ఏదో బీకామ్ బిఎస్ బీకామ్ చేద్దామని అవునా ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎవరు మన అడగరు అనే ఒక గొప్ప ఆ టైంలో ప్లర్ ప్రెషర్ బాగుండేది ప్రిపరేషన్ అంటే ఓవరాల్గా ఏం చేస్తున్నాడు మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు మీ అబ్బాయిని మా నాన్నని ఏం చేస్తున్నాను అని నన్ను సో ఇంటర్మీడియట్లో ఎంఈసీ తీసుకుందాం అనుకున్నా ఫస్ట్ ఎంఈసి అనగానే ఇంకెవర ఏం మాట్లాడరు ఎట్లన్న బీకామ్లే ఇడికి ఎంపీసీ చదవలేక ఎంఈసీ చాలా దారుణం అండి చాలా పాపం వన్ సైడెడ్ ఆ రోజుల్లో బీకామ్ వాళ్ళని పాపం అంటే ఇంజనీరింగ్ మెడిసిన్ చేయకపోతే వాడు ఆల్మోస్ట్ వాడికి చదువు రాదు లేకపోతే ఇంట్రెస్ట్ అసలు వాడు ఎందుకు పనికిరాడు ఆ అయ్యో బట్ అదే అండ దట్ వాజ్ అ పర్సెప్షన్ ఆ టైంలో అది ఎలా అయిందో ఐ థింక్ స్పెషలీ బికాస్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ ఏమంటారు కదా ఆ స్టేజెస్లో అది మాకు చాలా నేను అరే అసలు ఈ వీళ్ళతోటి నేను ఎందుకు బయట వెళుతూ ఉంటే కూడా ఎవరో ఒక ఆయన గేట్ దగ్గర నుంచి ఏమయ్యా ఏం చేస్తున్నావు అంటారు అరే ఒకటికి పది సార్లు నువ్వు ఎందుకు అడుగుతున్నావు నన్ను నేను అనుకున్నా ఏం చేస్తాం తప్పదు ఒక మాట అనలేము అందుకని నేను దూర దూరంగా కాలనీ చుట్టు ఇంటికి వెళ్ళాలి కాలనీ కాలనీలో ఇంటికి ఇక్కడి నుంచి అలా వెళ్ళాలి అంటే ఇలా వెళ్ళేవాడిని అనమాట కనపడకుండా బట్ ఆ ప్రెషర్లో ఐ థింక్ నేను ఎంపీసీ తీసుకుని ఫ్రెండ్స్ అందరూ ఇంజనీరింగ్ నేను కూడా ఇంజనీరింగ్ చేస్తాను తప్ప ఐ థింక్ దాట్స్ దాట్స్ హౌ ఇట్ ఐ బికమ్ ఎన్ ఇంజనీర్ అస్ వాస్ ఓకే డీసెంట్ ఐ వాజ్ ఓకే విత్ స్టడీస్ మరీ బ్యాడ్ కాదు కానీ వన్ వన్ అంటే ముందు రోజు నైట్ బ్యాటింగ్ చాలా చేసేవాడు రాత్రి అంతా చదివేసుకుని పాస్ అయిపోయేవాళ్ళం కానీ సీరియస్ గుడ్ కాలేజ్ ఏదో మనకి కొన్ని కొన్ని అడ్రస్ లేని కాలేజీలు ఉంటాయి కనక కనక విలాస్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అని కాలేజ్ ఎక్కడుందా అండి అని అడుగుతాం మనం సిబిఐటి అంటే ఒక స్టాండర్డ్ కాలేజ్ సిబిఐటి నాకు ఒక ఏమంటారు ఒక క్వాలిటీ ఇచ్చిందండి డెఫినెట్ ఒక ఎక్స్పోజర్ ఇచ్చింది ఎందుకంటే దాని నుంచి చాలా మంది యూఎస్ కానీ లేకపోతే మాస్టర్స్ అని కానీ ఇంకోటి ఏంటి అంటే నాకు కాలేజ్ లైఫ్ బహుశా ఫోర్ ఇయర్ కాలేజ్లో సెమిస్టర్ సిస్టంలో కొద్దిగా ఎక్కువ మీరు డెవలప్ అవుతారని ఫీలింగ్ ఉంది నాకు అదే త్రీ ఇయర్స్ అనుకోండి ఫస్ట్ ఇయర్ కాలేజ్కి వెళ్ళంగానే అమ్మో ఇది ఏంటి చాలా కొత్తగా ఉంది అనుకుంటాం కరెక్ట్గా వన్ ఇయర్ సెకండ్ ఇయర్లో కాలేజ్ లైఫ్ని ఎంజాయ్ చేసి లోపల థర్డ్ ఇయర్ వచ్చేసి టప టప నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అయిపోద్ది అదే ఇంజనీరింగ్లో ఏంటంటే ఫస్ట్ ఇయర్లో సెటిల్ అవుతారు ఇంకా చాలా టైం ఉంది కదా అని సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్ ఫస్ట్ సెమ్ దాకా అంటే రెండున్నర ఏళ్ళు మీకు మీ మెంటల్ డెవలప్మెంట్కి చాలా టైం దొరుకుతుంది ఫోర్త్ ఇయర్ సెకండ్ సెమిస్టర్ దాకా మీకు హడావిడి రాదు యాక్చువల్గా అదర్ దెన్ జిఆర్ఈఫిల్లో ఏదో చదువుకు చదువుకుంటారు తప్ప అది మా టైంలో ఇప్పుడు ఎలా ఉందో నాకు తెలియదు సో ఫోర్త్ ఇయర్ సెకండ్ సెమిస్టర్ దాకా సో దిర్ అ గుడ్ టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఆఫ్ టైమ్ ఇన్ ఫోర్ ఇయర్ సెమిస్టర్ సిస్టమ్ దట్ ఐ ఫీల్ దట్ పీపుల్ హ్యావ్ ఎంజాయిడ్ లైఫ్ రైట్ ఆర్ అండర్స్టూడ్ లైఫ్ పర్లేదు ఇంకొంచెం ఏం చేయొచ్చు ఓహో ఇన్ని రకాలుగా ఉంటుందా క్రికెట్ ఆడుకోవటం అవన్నీ కూడా ఉంటాయి ఐ మీన్ ఫుల్ లెంత్ ఆఫ్ దాట్ అదే డిగ్రీలో నాకు కొద్దిగా అనిపించింది చాలా ఫాస్ట్గా అయిపోతుందేమో నేను చూసి అంటే వన్ ఇయర్ నేను డిగ్రీ కూడా చేశాను ఓహో అంటే ఎన్ సెకండ్ ఎటెంప్ అనమాట ఇంజనీరింగ్ సెకండ్ అంటెం కదా రెండోసారి మీరు రాయడం గొప్ప విషయం ఎందుకంటే అప్పటికే మీరు ఐదు ఏళ్ళ నుంచి యాక్టర్ అవుదాం అనుకునే వ్యక్తి ఇంజనీరింగ్ వైపు ఒకసారి రాకపోతే చూద్దాం ఏమన్నా రాలేదు కాదు మా ఫ్రెండ్స్ కూడా అదే కాగి చెందిన వాళ్ళు కాబట్టి అలా వెళ్ళిపోయింది లేకపోతే వాళ్ళు గనక ముందే వచ్చేసింది అనుకోండి నేను లైట్ తీసుకున్నావానే మోర్ లైక్ దాట్ ఐ థింక్ వాళ్ళు గనక ఫస్ట్ ఫస్ట్ అటెంప్ లోనే అందరూ ఇంజనీర్లు అయిపోయారంటే బహుశా నేను కంటిన్యూ చేసేవాడినేమో కంటిన్యూ చేసి డైరెక్ట్గా ఏ సినిమా మీరు దాంట్లో జాయిన్ అప్పటికి ఏమైనా ఆడిషన్స్ లేకపోతే అలాంటివి ఇచ్చారు ఆ టైంలో అంత అంత యంగ్ ఏజ్లో బికాస్ ఆఫ్టర్ దాట్ నాకు తెలిసి మీరు ఫిల్మ్ స్కూల్కి వెళ్ళారు అవునండి ఫిల్మ్ స్కూల్కి వెళ్ళాను కానీ ఆడిషన్స్ ఇవ్వలేదు కానీ ఆడిషన్స్ కోసం ట్రై చేసా ఒకసారి ఫనీగా నేను చేయలేదు ఆ యాడ్ వచ్చింది కానీ చేయలేదు యాడ్స్ కోసం ఆడిషన్స్ పెట్టారు అక్కడి దాకా వెళ్ళిన తర్వాత అది వెస్టన్ బ్రీఫ్స్ ఉంటుంది కదా యాడ్ అన్నారు అసలు మనకి అదే అవసరమా ఊళ్ళు వేరే అడిగారా ఎవరు వేసుకుంటే చూసారా ఎంత మంచి వెస్ట్ ఎంత మంచి అండర్ వేరు యాడ్ భయా మనకి అంత సీన్ లేదు సెటప్ లేదని ఫస్ట్ భయపెట్టిన యాడ్ అదే వచ్చిన అదే భయపెట్టిన అదే దెబ్బకి అన్నపూర్ణ స్టూడియోస్ బాగా గుర్తుంది సో ఇలా లాభం లేదు మనం ఇంకోటి ఏదో ఆలోచించాల్సిందే అని ఇంకోటి ఏంటంటే నేను ఆ టైంలో చాలా సన్నగా ఉండేవాడిని అండి అంటే ఎంత అంటే ఇంజనీరింగ్ అయ్యే టైంకి ఇప్పుడు కొంతమంది యాక్చువల్లీ యంగ్స్టర్స్ ఎయిటీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ ఇరవై ఏళ్ళు నలభై ఏడు ఇరవై ట్వంటీ ట్వంటీ టూ ఉన్నవాళ్ళు కొద్దిగా సన్నగా ఉంటారు ఒక్కోసారి ముఖం మీద మట్టుమలు ఉంటాయి నేననేది ఏంటంటే వాళ్ళు పాపం ప్రతి చిన్నదానికి కాన్ఫిడెన్స్ లూజ్ అవుతూ ఉంటారు ఓకే అది అస్సలు అది అది పట్టించుకోవద్దు అని నాకు చెప్పాలని ఉంది ఐ వాంట్ టు టెల్ దట్ టు దట్ యూత్ ఆఫ్ యూనో ఫ్రమ్ ట్వెల్వ్ ఇయర్స్ టు ట్వంటీ టూ ఇయర్స్ చెప్పాలి అప్పుడే చెప్పాలని అప్పుడు కూడా ఉండేది ఇప్పుడు కూడా ఉంది ఎందుకంటే అరే నేను చాలా సన్నగా ఉండేవాడిని నాకు అసలు ఒంటి మీద చిన్న కండ కూడా లేదు ఏంటి నా లైఫ్ ఆ టైప్లో బట్ ట్రస్ట్ మీ వాళ్ళు షేప్ షేప్ భలే షేప్ అవుతారు తర్వాత తర్వాత దే విల్ బీ లైక్ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీకి వచ్చేటప్పటికి చాలా హ్యాండ్సమ్గా పర్ఫెక్ట్గా భలే తయారు అవుతారండి ఐ థింక్ దట్ దట్స్ వెరీ ఇంపార్టెంట్ టు నాట్ లూజ్ యువర్ ఓన్ కాన్ఫిడెన్స్ అన్నెసెసరీలీ నా నాకు మొటిమలు వచ్చాయి అయ్యో ఇదేదో అయిపోయాయి లేదు అవన్నీ దాట్ ఈస్ గ్రోయింగ్ స్టేజ్ గ్రోయింగ్ స్టేజ్లో ఎప్పుడు కూడా నేను ఇలా ఉన్నాను ఏంటి అలా ఉన్నాను మన మనం కించపరుచుకుని కాన్ఫిడెన్స్ చూసావం చాలా తప్పు దండగా వేస్ట్ పని ఆ టైంలో యాక్చువల్గా చేయాల్సిన పని మీద కాన్సన్ట్రేట్ చేస్తే అవి ఇవి రెండు బాగుంటాయి ఇది అంటే నేను ఇంజనీరింగ్లో నాకు నలభై కేజీలు అండి నేను లైక్ ఫార్టీ కేజీస్ ఐమ్ ఫైవ్ లెవెన్ హైట్ ఫార్టీ ఫార్టీ కేజీస్ అంటే అసలు అసలు అంటే లిటరల్ అనమాట అప్పటికీ పర్లేదు బాగానే ఉన్నాను కానీ బై ఎండ్ ఆఫ్ ద దైమ్ ఫార్టీ ఫోర్ అయినా ఫార్టీ సిక్స్ వెస్టన్ బ్రీఫ్ యాడ్ వచ్చింది అవును దాట్స్ పాయింట్ ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫోర్ కేజీస్ ఫార్టీ ఫైవ్ కేజీస్ అంటే చాలా దారుణంగా ఉండేవాడి అంటే సన్నగా బోన్స్ బోన్స్ కనపడుతుంది టైప్లో అయితే బట్ దెన్ ద బ్యూటీ ఇస్ ఐ వాజ్ థర్టీ వెన్ ఐ డి వెనలా వెన్నెలా టైంకి నేను ముప్పై ఏళ్ళు నాకు లిటరలీ ట్వంటీ నైన్ థర్టీ స్టేజ్లో ఉన్నాను శర్వా అనమాట ఎంటి భయ్య ఏంటి నువ్వు కాలేజ్ స్టూడెంట్లా ఇంకా ఎలా ఉన్నావు అని బట్ దాచుకోవడం జై బట్ ఒంటి తత్వం అది మీది లేకపోతే ఒంటి అండి కొద్దిగా నేను ఇక్కడ ఎక్కువ తినేవాడి కూడా కాదు అది కూడా బట్ ఆడి చేసారా లేదా వేసింది అంటే మనం ఇలా కరెక్ట్ గా పోస్టర్ అక్కడ వేసాడు పొరపాటు అంటే దానికి చాలా ధైర్యం కావాలి ఒక అండర్ వేరే చేయాలంటే ఒక మనిషికి చాలా ధైర్యం కావాలి నాకంత లేదు అప్పుడు లేదు ఇప్పుడు లేదు సో అక్కడి నుంచి యాక్చువల్లీ ఫిలిం స్కూల్ వెళ్దామని యుఎస్ వెళ్ళానండి ఎందుకంటే రామ్ గోపాల్ వర్మ గారి ఆయనే ఒకసారి కలిసా ఒక పెళ్లిలో అనమాట పెళ్ళిలో కలిసినప్పుడు వెళ్ళి పరిచయం చేసుకున్నాను పరిచయం చేసుకుని సార్ వెరీ ఇంట్రెస్టెడ్ మైబీ వర్మ అబ్బి వర్మ అన్నారా అదొక్కటే అనలేదు నేను కావాలని యాక్చువల్లీ మా ఫ్రెండ్ అరే వెళ్ళి కలిసావా అన్నాడు రా ఏమని చెప్పావా అదే నేను ఇంట్రెస్టెడ్ ఉన్నాను అది ఇది సార్ నా పేరు రవి నేను ఇలా అదేంటరా రవివర్మని చెప్పలేదా అన్నాడు చెప్పలేదరా ఎందుకు అంటే నాకేమి నేను దాచుకోవాలో లేకపోతే చెప్పకూడదు అని కాదు కానీ నాకు నార్మల్గా రవివర్మ పేరు అంటే చాలా ఇష్టం పర్సనల్గా దట్స్ బికాజ్ రవివర్మ నేను ఒక ఆర్టిస్ట్ కూడా నంబర్ వన్ బట్ ఎందుకో నాకు పెద్దగా నేను పెరిగిన వాతావరణం అంతా హైదరాబాద్ అండి టోటల్గా ఎక్కడా కూడా నేను అంటే నాకు రాజుల ఫ్రెండ్స్ చాలా తక్కువ క్చువలీ నా కజిన్సే ఎక్కువ ఉన్నారు సో వాళ్ళు బట్ ఇన్ జనరల్ చాలా తక్కువ బికాస్ పుట్టి పుట్టుగానే టక్సం అవును ఓల్డ్ సిటీలో పెరిగా మొత్తం బోల్తు పూరే మేరే పచాస్ దోస్తే పచాస్ దోస్తా పచాస్ ఓబీ

అనుకోకుండా ఆయన మాత్రం చెన్నై వెళ్ళారు ఆ టైంలో సో ఆఫీస్లో ఎవరో ఒక అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరో ఉన్నారు ఆయన ఎడ్ బయ మరి ఇంత సన్నగా ఉన్నావు అనుకో అన్నారు లిటరలీ మళ్ళీ అదే క్వశ్చన్ వచ్చింది కొద్దిగా పెంచు బాడీ బాడీ కొద్దిగా పెంచు మరీ ఇంత సన్నగా ఏంటి ఆయన ఓ పని చేయచ్చు నువ్వు ఏం చేసావు ఇంజనీరింగ్గా ఇంజనీరింగ్ అయితే నువ్వు యుఎస్ఎల్లీ యాక్టింగ్ నేర్చుకుని రావచ్చు కాదు లావ్ కూడా అయి రావచ్చు లిటరలీ దిస్ ఇస్ వాట్ ఈస్ సజెస్టెడ్ ఓకే నువ్వు అక్కడికి వెళ్తే ఫుడ్ ఫుడ్కి లావ్ అవుతారు అంటే తనకి ఏమైనా ఐడియా ఉన్నట్టు ఉంది ఆల్రెడీ ఓకే సో తనేమో మరి ఆయన ఎవరో తెలియదు కలిసి ఇప్పుడు ఎవరైనా గుర్తుండి కాల్ చేస్తే బాగుండాలనుకుంటున్నాను కానీ బట్ దట్ పర్సన్ ఆయన నన్ను వెళ్ళమంటే నేను ఐఏ లైక్ ఓకే బహుశా మరీ అక్కడేమైనా నేర్చుకుంటే బాగుంటుందేమో అని ఒక చిన్న ఫీలింగ్ ఉండదు సో అప్పుడు మళ్ళీ నేను జిఆర్ఈ టోఫల్ రాసేళ్ళ అప్పటివరకు యుఎస్ఏ ప్లాన్ లేదు సరే అక్కడికి వెళ్ళి అక్కడ యాక్టింగ్ నేర్చుకుందాము వెరైటీగా ఉంటుంది కదా అంటే ఎప్పుడు చాలామంది ఇక్కడ నేర్చుకుంటారు కదా ఐ థాట్ మేబి నాట్ అంటే అక్కడికి వెళ్ళి ఎందుకు నేర్చుకోకూడదు అనే టైప్లో సో వెళ్ళి అక్కడ ఐ వాంటెడ్ టు జాయిన్ డైరెక్ట్లీ యాక్టింగ్ స్కూల్ బట్ ఇట్ వాస్ వెరీ ఎక్స్పెన్సివ్ ఇప్పుడు సాగర్ చంద్ర ఉన్నారు కదా ఆయన సదర్న్ ఎల్లా యూనివర్సిటీ కాబండేళ్ళు చేశారు ఓకే స్క్రీన్ రైటింగ్ అవన్నీ నేను కూడా దానికి వెళ్ళాను యాక్చువల్గా బట్ ఇట్ వాస్ టూ ఎక్స్పెన్సివ్ సెవెంటీ థౌజండ్ డాలర్స్ ఉండదు ఆ టైంలో డెబ్బై వేల డాలర్లు అంటే బాబాయ్ మన ఇల్లే ఒక నాలుగేడు ఫోర్ థౌజండ్ డాలర్స్ కట్టేసి ఉంటాం అంటే బేసికలీ అట్ దట్ టైం ఇల్లు ఒక రెండు మూడు లక్షలు కట్టగలిగాం బేసికలీ దట్స్ ఇట్ దట్ ఈస్ ఆర్ ఎవ్రీ ఎర్నింగ్ ఎవ్రీథింగ్ ఇన్ ఇట్ అనమాట అలాంటిది ఒక డెబ్భై వేలు అలా అంటే ఒక ఇరవై రెండు లక్షలు ఏ కష్టం బాబాయ్ అని చెప్పి నేను మళ్ళీ మాస్టర్స్ జాయిన్ అయిపోయాను అక్కడ మాస్టర్స్లో ఇంజనీరింగ్ ఐ మీన్ మ్యాథ్స్ అండ్ కంప్యూటర్స్ బేసికలీ అదేమో ఫైనాన్షియల్ ఎయిడ్తో పాటు మనకి సో ఎక్స్పెన్స్ ఏమీ లేదు దాంట్లో సో మాస్టర్స్ జాయిన్ అయ్యి ఆ తర్వాత ఎప్పుడో న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీ ఒక అప్పుడు టైం దొరకలా అప్పుడు జాబ్ చేస్తుంటే టైం దొరకలేదు బట్ ఐ కుడ్ మేక్ టైం ఒక మూడు మూడు నెలలు చేసి వచ్చాను చేసి దెన్ ఆఫ్టర్ దట్ ఫిల్మ్ జస్ట్ హ్యాపెండ్ ఫిల్మ్ హ్యాపీ ఇన్ టూ థౌజండ్ బిఫోర్ ది దిస్ వన్ యాక్చువల్లీ వెళ్ళక ముందే దేవకట్ట గారు ఆ టైంలో దేవకట్ట గారు ఆ టైంలో హీ వాజ్ డూయింగ్ వలస అని ఒక టీవీ సిరీస్ లాగా అంటే టీవీలో మన ఈటీవీయో జెమినియో దాంట్లో ఒక చిన్న ఎపిసోడిక్గా చేద్దామని అనుకున్నారు ఆయన చేద్దామని అనుకుని ఒక ఐ థింక్ ఫ్యూ ఎపిసోడ్స్ దట్ ఈ డెట్ దాంట్లో వేరే నా ఫ్రెండ్ ఉన్నాడు కిషోర్ అని తాను చెప్పాడనమాట అరే ఇక్కడ నా రూమ్మేట్ దేవా అని ఉన్నాడు తాను ఇంట్రెస్టెడ్ ఇన్ మూవీస్ యూ వాంట్ గో మీటిమ్ అంటే అవును వెళ్తానని చెప్పా అదే క్రమంలో రాజన్ డీకే గర్ను కలిసి ఆ టైంలో డీకేని ఎక్కువ కలవలేదు రాజ్ రాజన్ ఎక్కువ కలిసి ఆ టైంలో సో దేవా వచ్చేసి సారీ బ్రదర్ నేను ఆల్రెడీ అందరినీ హైర్ చేసేసుకున్నాను టూ మంత్స్ అయింది నేను ఆల్రెడీ స్టార్ట్ చేసి సో ఎవ్రీ వీకెండ్ ఆయన షూట్ చేసేవారు బేసిక్గా నేనేమన్నానంటే సరే ఓకే అండి ఫైన్ నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి మీరు నన్ను ఆడిషన్ తీసుకోండి అప్పుడు నాకు తెలుస్తుంది నేను అంటే అసలు నేను చేయగలనా లేదా ఇది ఇదే నాకు డ్రిసెస్ హౌ ఇట్ ఈస్ అనేది మీకు తెలుస్తుంది నేను చేయగలనా లేదు అంటే సరే అయితే అని చెప్పి ఆయన లీడ్ క్యారెక్టర్కి ఆడిషన్ తీసుకున్నారు అండ్ ఈ వాజ్ వెరీ హ్యాపీ అలా అరే నాకు తెలియదే నువ్వు నువ్వు కొన్ని ముందు కొద్దిగా కనపడి ఉంటే అప్పుడు ఆయన ఆ క్యారెక్టర్ తనే చేస్తున్నారు యాక్చువల్లీ బికాస్ నోబడి ఎల్స్ వాజ్ ఇంట్రెస్టెడ్ మచ్ సో ఆయనేమో నువ్వు దొరుకుంటే బాగుండేది నేను ఓన్లీ డైరెక్షన్ మీద కాన్సన్ట్రేట్ చేసేవాడిని సరే ఓకే నో ప్రాబ్లం నేను నెక్స్ట్ ఎప్పుడు ఏమనుకున్నా సరే డెఫినెట్లీ కాల్ యూ అని అండ్ ఆ తర్వాత నుంచి వివర్ ఇన్ టచ్ ఫర్ ద నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ అంటే ఎవ్రీ ఇయర్ ఒక టూ డేస్ అని నేను వెళ్ళి కలిసేవాండి డెట్రాయిట్ వెళ్ళి కలిసేవండి లేకపోతే అట్లా అలా ఒకటి ఫోన్ కాల్స్ ఇవి అవి యాజ్ అ మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్ నేను న్యూజెర్సీలో ఉన్నప్పుడు కూడా మన ఐ డ్రీమ్ క్యాడ్ వాసు వాసు ఉన్నారు కదా హీ యూస్ టు ట్రావెల్ ఇన్ ద సేమ్ ట్రైన్ అలా మీకు పరిచయం అలా పరిచయం ఉంది అప్పుడు ఆయన క్యాడ్ వాసు అనేవాళ్ళం సో అలాగా సో యా ఆ పరిచయం ఉంది బట్ ఎనివే సో డ్యూరింగ్ దట్ టైం అదే టైంలో నేను న్యూయార్క్ లో ఉన్నప్పుడు ఎన్వైఎఫ్ఐ వెళ్ళడం ఈ జాబ్ చేసుకోవడం ఇవన్నీ చేసాం అనమాట బట్ యుఎస్ ఎక్స్పోజర్ కొంచెం చేంజ్ అవుతుంది కదా మన డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఒక కాన్ఫిడెన్స్ అంటారా లేకపోతే అంటే కాన్ఫిడెన్స్ కంటే కూడా మీరు మీరు సొంతంగా చేసుకోవడం చేసుకుంటాం ఫస్ట్ థింగ్ సెల్ఫ్ అయిపోతాం అది ఒక్కసారి ప్రాబ్లమ్ కూడా యాక్చువల్గా ఇక్కడ ఈ సెటప్ లో అది వర్కౌట్ నాకు ఇట్ ఇస్ వెరీ హార్డ్ టు బియ్ ఫ్రమ్ యుఎస్ అది ఉంది మీరు ఇంతమంది స్టార్స్ తో వర్క్ చేశారు కదా రవి గారు ఎవరితో దోస్తీ అయిందా జూనియర్ ఎన్టీఆర్ గారితో కానీ గారితో అంటే దోస్తీ అనేది కొద్దిగా పెద్ద వర్డ్ అవుతుందండి కానీ బికాస్ వీ డోంట్ స్పెండ్ సో మచ్ టైం టైం ఓకే ఆయన జూనియర్ ఎన్టీఆర్ గారిని ఆ టైంలో లో కలిసి కలవటమే కలవటం ఆ తర్వాత నేను ఆయన యమదొంగ సెట్స్ కూడా వెళ్ళామండి ఒక రెండు మూడు సార్లు వెళ్ళాను అనమాట ఐ యూస్ టు సీక్ హిస్ టైమ్ వెళ్ళి ఎలా ఉన్నారండి అది అని ఐ టు స్పెండ్ సమ్ టైం యాక్చువల్లీ ఆ మాత్రం దోస్తే ఉండింది ఆ టైంలో బట్ ఆఫ్టర్ ఆఫ్టర్ దాట్ నేను కూడా మళ్ళీ యూఎస్ వెళ్ళిపోవటం ఆయనతోటి వర్క్ చేయలేకపోవటం అంటే ఎక్కడో మళ్ళీ ద క్యారెక్టర్ షుడ్ ప్లే కరెక్ట్ సిం నాట్ హెస్ పర్సనల్ ఫ్రెండ్

ఫార్టీ నైన్ ఓకే విషయం ఏంటంటే ఎన్టీఆర్ గారు హీస్ ఎస్ టూ యంగ్ వెరీ యంగ్ ఈవెన్ అయితే హీ వన్ టు సెంట్ మేరీస్ జూనియర్ కాలేజ్ సెయింట్ మేరీస్ డిగ్రీ రైట్ సెయింట్ మేరీస్ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ నా క్లాస్మేట్ ఓహో అయితే మీరు గురుస్థానంలో ఉన్నారు అలా చూస్తే అయితే ఎన్టీఆర్ షాక్ అనమాట ఏంటి నువ్వు మహేందర్ రెడ్డి గారి క్లాస్మేటా హే నువ్వు అసలు నీ వయసు అని దాట్ వాజ్ ద ఫస్ట్ టైం ఈ వాజ్ లైక్ షాక్డ్ అనమాట అయితే ఈ లైక్ నేను సరే ఓకే ఆ టాపిక్ వద్దు అంటే కూడా ఈ వాజ్ లైక్ పులింగ్ మీ ఆన్ దాట్ వన్ యాక్చువల్లీ అదొకటి నువ్వు ఇంకోటి బాగా గుర్తున్న విషయం ఏంటి అంటే హీఈ్ లైక్ సీన్లో ఎన్టీఆర్ బావకాళ్ళు పట్టుకోవాలి బావా ప్లీజ్ నేను నా చెల్లి జాగ్రత్త టైప్ లేదా ఉంటుంది అయితే వాజ్ ర్యాగింగ్ మీ నేను వచ్చి నీ కాళ్ళు పట్టుకోవాలా గురువుగారు నాకు సంబంధం లేదు కావాలంటే మీరు దరిద్ర కన్నట్టు నేను తారక్ గారు ప్లీజ్ ఇది డోంట్ నన్ను ఇన్వాల్వ్ చేయకండి మీరు మీరు చూసుకోండి నేను అక్కడ నన్నేదే అండి ఇలా అవుతున్నారు దీంట్లో అని చెప్తే ఇలా కాదు నేను సినిమా రిలీజ్ రోజుని అరే పక్కా రవీణ్ తీసుకురండి మనతో పాటే సినిమా చూస్తాడు తను ఫ్రంట్ రోలో కూర్చోబెడతాను నా కాళ్ళు పట్టుకునే చూస్తాను అప్పుడేమొద్దు తెలుసా చూసుకుంటాను అరే ఇంత ఆఫర్ ఎందుకు బాబు నాకు నేను నా స్థానంలో నేను బాగానే ఉంటాను చుట్టుపక్కల కూడా కనిపించిన రాఖీ రిలీజ్ తర్వాత మాత్రం నేను నేను మాత్రం మీతో ఉన్నాను అని అమేజింగ్ అండి హీఈస్ వెరీ వెరీ గుడ్ ఈ సూపర్ గుడ్ యాక్చువల్లీ ఇంకోటి ఏంటంటే ఐ బికేమ్ హెస్ ఫ్యాన్ ఆఫ్టర్ ద మూవీ అంటే అంతకు ముందు కూడా ఇస్ డన్ ఫ్యాబ్ జాబ్ అయ్యి ఓకే కానీ అప్పటికి నేను కూడా యాక్టింగ్లో లేను కాబట్టి ఇది ఎంత కష్టం అనేది నాకు తెలీదు మైండ్లో ఏముంది చేయగలుగుతాం అంతేగా అన్నట్టు ఉంటుంది బట్ ఒక సీన్ ఒక కెమెరా పెట్టిన తర్వాత హౌ డు యూ గెట్ ఇన్ టు యాజ్ అన్ యాక్టర్ ఎలా అది ఒక ప్రాసెస్ ఉంటుంది ఇంత కష్టంగా ఉంటుంది నాకు ముందు ఏం అండి యాక్చువల్లీ సినిమా చేసేదాకా కూడా ఒకటే టేక్ ఉంటుంది అనుకున్నా ఒకటే ఉంటుంది అది మనం చేసేస్తాం అయిపోద్ది అంతే కదా అని బట్ నో ఇది అసలు అంత సింపుల్ గానే కాదు ఆ ప్రాసెస్ లో మాస్టరీ చేసిన వాళ్ళు ఉంటారని తర్వాత తర్వాత అర్థమైంది అండ్ హీస్ లైక్ గ్రాండ్ మాస్టర్ అమేజింగ్ టైమింగ్ అన్నీ అన్ని అంటే వాయిస్ మాడ్యులేషన్ నుంచి ప్రసెన్స్ నుంచి టాపాటాప ఎనర్జీ నుంచి హీ హిజ్ హీస్ మెమరీ నుంచి ఐ థింక్ ఐ హవ్ బికమ్ హిస్ ఫ్యాన్ యాజ్ అన్ యాక్టర్ ఐ బికమ్ హిస్ ఫ్యాన్ ఇన్ ది కరెంట్ జనరేషన్ ఐ ఫీల్ దట్ హీస్ హీ టాప్స్ ది లిస్ట్ ఇన్ టర్మ్స్ ఆఫ్ స్లిపింగ్ ఇన్ సీన్ స్టోరీస్ లో మంది చెప్పారు నాకు విషయం అపార్ట్ అని అంటే ఐ విల్ నాట్ ఇప్పుడు ఎవ్రీ బడీ హ్యాజ్ అ సర్టన్ స్టైల్ ఓకే తారక్ హాస్ లేయర్స్ అంటే తన స్టైల్ ఇట్ కెన్ గో ఎనీ విచ్ వే మీకు ఎలా కావాలంటే అలా వెళ్ళిపోద్ది ఫాస్ట్గా అంత ఫాస్ట్గా వెళ్ళిపోద్ది ఇప్పుడు లైక్ మహేష్ బాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ యూనో రామ్ చరణ్ గారు కానీ దే హ్యావ్ దేర్ ఓన్ స్టైల్ మీరు అందరితో యాక్ట్ చేశారు అందరితో యాక్ట్ చేశాను అయితే ఇప్పుడు మహేష్ బాబు గారు నాకు బాగా గుర్తుంది సైనికు టైంలో అనుకోకుండా హీ హ్యాడ్ లైక్ వన్ బిగ్ డైలాగ్ వెరీ ఎమోషనల్ డైలాగ్ అది చెప్పడం స్టార్ట్ చేసిన తర్వాత అనుకోకుండా ఏమైందంటే పైన ఆర్ట్ వాళ్ళకి తెలీదు యాక్షన్ ఇక్కడ అని వెనకాల ఒక బిల్డింగ్ మీద కొట్టే సౌండ్ ఉంది దబ్బా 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 సౌండ్ వెళ్తూ ఉంది అసలు డైరెక్టర్ గారితో సహా అందరం షాక్ అనమాట ఇదేంట్రా టేక్లో అది ఎమోషనల్ సీను పెద్ద సీను హాయ్ మహేష్ బాబు గారు ఈడిట్ అలా చేస్తారా అయిపోయింది టేక్ ఓకే బికాస్ ఇట్ కేమ్ పర్ఫెక్ట్ అసలు నేనైనా ఏంటంటే ఎవ్రీబడి ఇస్ యునిక్ ఇన్ దిర్ యుక్ ఇన్ దర్ ఓన్ వే ఫర్ మీ వేర్ తారక్ ఇస్ ఇస్ అంటే హీ ఈజ్ ఆల్సో హీ హీ గెట్స్ ఇన్ టు ఎనీథింగ్ దట్ యు వాంట్ సో వెరీ క్విక్లీ డైనమిక్ అండ్ దెన్ హీ ఐ వాజ్ రియల్లీ ఏబుల్ టు సీ దట్ యాజ్ అ డిఫరెన్స్ నాకు నాకు మేజర్ డిఫరెన్స్ అక్కడ ఇంకోవైపు భీమ్లా నాయక్ భీమ్లా నాయక్ లో పవన్ కళ్యాణ్ గారు ఆయనతోటి ఇక్కడ పనిచేసి నేను జల్సా చేశాను కదా ఫస్ట్ సో ఐ హ్యాడ్ దట్ ఎక్స్పీరియన్స్ మోర్ దాక్చులీ అండ్ హీ ఈస్ వెరీ యునిక్ ఆన్ హిజ్ ఓన్ హీస్ సెల్ఫ్ ఎక్స్ప్రెసివ్ ఈ లైక్ ఈస్ వెరీ లైట్ హార్టెడ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వెరీ లైట్ హార్టెడ్ వెరీ జెన్యున్ త్రో అది నాకు బాగా నచ్చిన ఓకే అంటే హీ వెరీ క్యాజువల్ హీ టేక్స్ ఇన్ఫర్మేషన్ అండ్ ఎక్స్చేంజెస్ దాట్ ఇన్ఫర్మేషన్ అది బాగా భలే అనిపించింది నాకు ఆయనతో అయితే బేసికలీ ఆయన జార్నీ గురించి మాట్లాడారు సో లైక్ ఓకే సో నీకు ఎందుకు ఎందుకు నచ్చింది జార్నీ అనే టైప్లో సో ఐ థింక్ ఎవ్రీబడి హ్యాస్ అ యునిక్

వాట్ ఐ విల్ అడ్వైజ్ పీపుల్ హూ వాంట్స్ టు హూ వాంట్ టు బి యాక్టర్స్ ఆల్సో ఇస్ దాట్ కి దే హ్యావ్ టు కీప్ ఆన్ వర్కింగ్ హార్డ్ ఇన్ అ డిసిప్లిన్ వితౌట్ ఎక్స్పెక్టింగ్ ఎనీథింగ్ హోప్ ఉండొచ్చు కానీ దే హ్యావ్ టు కాన్స్టెంట్లీ ఇంప్రూవ్ దర్ స్కిల్ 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 ఏదో ఒక టైంలో అది బయటకు వస్తుంది బట్ ఒకసారి బయటకు రాకపోవచ్చు దే స్టిల్ హ్యావ్ టు కంటిన్యూ దిస్ ఇస్ దర్ మెంటల్ స్టేట్ అది ఉంటే రండి

ఒక మనిషి ఒక యాక్టర్ అవ్వాలంటే దానికి ఒక కొన్ని మెంటల్ ఫ్యాకల్టీస్ ఉంటాయి ఫ్యాకల్టీస్ ఉంటాయి యూ హావ్ టు బి అవుట్ ఫర్ ఇట్ మీరు చాలా చేశారు ఐ థింక్ ఫ్రమ్ వెన్ యూ స్టార్టెడ్ మీరు మొదలుపెట్టిన పెట్టిన స్టేజ్ నుంచి చూసుకుంటే మంచి సినిమాలు పడ్డాయి మంచి వెబ్ సిరీస్లు పడ్డాయి అండ్ ఐ థింక్ యూ మేడ్ యువర్ మార్క్ దట్ వే కదా అగైన్ ఐ డోంట్ నో హౌ మచ్ ఐ మేడ్ బికాస్ ఐ థింక్ నవ్ డేస్ ఐ ఫీల్ ఐ హ్ నాట్ డన్ ఎనఫ్ మళ్ళీ ఎందుకంటే ట్రెండ్ చేంజ్ అయిపోతా ఉంటుంది కదా నా పాయింట్ ఏంటంటే వెన్నెల వచ్చినప్పుడు టూ థౌజండ్ ఫైవ్లో నేను తెలంగాణ మాట్లాడా అప్పట్లో అప్పుడు ఎవరు కాలేజ్ లైఫ్లో స్టూడెంట్ తెలంగాణ మాట్లాడటం ఎక్కడ లేదు నేను వెనల్ కిషోర్ బేసిక్ గా అది టూ థౌజండ్ సిక్స్టీన్లో మళ్ళీ మనకి ఎక్కువ పెళ్లి చూపుల నుంచి ఆ డైలెక్ట్ పరంగా బోల్ అనే సినిమాలు వస్తున్నాయి బట్ డైరని ఏంటి అంటే వాళ్ళకి నేను తెలంగాణ మాట్లాడతాను తెలీదు సో మళ్ళీ నేను ఒక దాంట్లో చేసి చూపించి అది హిట్ అయితే తప్ప మళ్ళీ యు నో సీది స్పేస్ నువ్వు ఒకసారి చేసేవనే సరిపోలా సరిపోదు ఎందుకంటే మళ్ళీ